ఎస్, మనం ఇప్పుడు మాట్లాడుకునే విషయం బ్రేకింగ్ న్యూసే. ఎందుకంటే చంద్రబాబు హెలికాప్టర్ దారి తప్పింది. విశాఖపట్నం నుంచి అరకు వెళ్తున్న సమయంలో తన ప్రయాణం చేస్తున్న ఆ హెలికాప్టర్ ఏటీసీ వాళ్ళతో సంబంధం కోల్పోయింది. ఇంకా చెప్పుకోవాలంటే ఏటీసీ వాళ్ళు చెప్తున్నా సరే ఆ పైలట్ తన ఇష్టానుసారంగా ఇంకో మార్గంలో ప్రయాణించడం జరిగింది. మనం ఒక్కసారి పాత విషయాలు జ్ఞాపకం చేసుకుందాం. చంద్రబాబు అరెస్ట్ అవ్వడానికి ముందుగా నన్ను అరెస్ట్ చేద్దామని చెప్పి ప్రతిపక్షాలు ప్రయత్నం చేస్తున్నాయి, నన్ను 2-3 రోజుల్లో అరెస్ట్ చేయొచ్చు అని. మరి ఆయనకున్న ఇంటెలిజెన్స్ నెట్వర్క్ అలాంటిదేమో, లేకుంటే మరి ఏమో చెప్పలేం. కానీ ఆయన నా నోటికి ఉన్న వాక్శుద్ధి అంటారే అలాగేమో తెలియదు. కానీ ఏది ఏమైతే మాత్రం అది మాత్రం జరిగి తీరింది. సో అప్పుడు దీన్ని కాకతాళీయంగా తీసుకున్నారు చాలామంది. కానీ నిన్న మొన్న తను ఒక బహిరంగ సభలో మాట్లాడుతూ నన్ను చంపడానికి హత్యా ప్రయత్నం చేయడానికి చాలామంది ప్రయత్నం చేస్తున్నారు అని, అది చాలామంది హర్ట్ అయ్యారు. కారణం ఏంటంటే ఆయన ఇదే మాట అరెస్ట్ కావడానికి ముందంటే 2-3 రోజుల్లో అరెస్ట్ అయ్యాడు. మళ్ళీ అదే వ్యక్తి నన్ను హత్య చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు అంటే మరి అభిమానులకి వేదన కదా, టెన్షన్ కదా. మరి అదేవిధంగా ఇవాళ ఏమైందంటే మనం ఆయన హెలికాప్టర్ విశాఖపట్నం నుంచి అరకు వెళ్ళాలి. విశాఖపట్నం నుంచి అరకు వెళ్ళే ఆ హెలికాప్టర్ దారి తప్పింది. ఎప్పుడైతే ఈ వార్త టీవీ మీడియాలో వచ్చిందో చూడండి, చంద్రబాబు హెలికాప్టర్ ప్రయాణంలో కలకలం, ఏటీసీతో పైలట్కు సమన్వయ లోపం, నిర్దేశించిన మార్గంలో వెళ్ళని పైలట్, ఎంత తప్పండి ఇది. రాంగ్ రూట్లో వెళ్తున్నట్టు హెచ్చరించిన ఏటీసీ, రాంగ్ రూట్లో వెళ్తున్నట్టు హెచ్చరించిన ఏటీసీ, ఏటీసీ హెచ్చరికతో వెనుదిరిగిన హెలికాప్టర్. మనం ఇదే హెలికాప్టర్లో మనకి ఒక మంచి రాష్ట్ర ముఖ్యమంత్రిని కోల్పోయాం. ఇంకా ఆ బాధ నుంచి మనం కోలుకోలేదు. రాజశేఖర్ రెడ్డిని కోల్పోవటం మన దౌర్భాగ్యం, రాష్ట్రానికి దౌర్భాగ్యం. ప్రతి ఒక్క అభిమానికి ఇంకా చాలా బాధ కలుగుతుంది. ఈ రోజుకి ఆయన మరణం తలుచుకుంటే ప్రతి ఒక్కరికి వేదన. ఆయన అందరి చేత ప్రేమించబడ్డవాడు, అందరికీ సహాయం చేసినవాడు. ప్రత్యేకంగా ఆయన 108 స్టూడెంట్స్ అందరికీ ఇంజనీరింగ్ సీట్లు, అంతేకాకుండా వాళ్ళ స్కాలర్షిప్స్ ఒకటేంటండి. మరి అలాంటి వ్యక్తిని ఎవరి హృదయంలో ఆయన ఉండకుండా ఉంటాడండి?
ఆంజనేయుడి హృదయంలో రాముడు ఉన్నట్టుగా మనందరి హృదయాల్లో ఆ రాజశేఖరుడు ఉంటూనే ఉంటాడు చిరస్థాయిగా. అలాంటి ముఖ్యమంత్రిని మనం కోల్పోయాం ఇలాంటి హెలికాప్టర్లోనే. మరి ఈ రోజున ఈ విషయం బయటకు వచ్చేటప్పటికి ఏటీసీకి తో సంబంధం కోల్పోయింది చంద్రబాబు వెళ్తున్న హెలికాప్టర్ అనేటప్పటికి హాహాకారాలు, భయాలు, ఏమవుతుంది ఏమవుతుంది, ఏమైపోయిందా ఇలాంటి సంబంధం. అందులో 2 రోజుల క్రితమే అతను అన్నాడు, నా మీద హత్యా ప్రయత్నం జరుగుతున్నది అని. మరి ఆయన వాక్శుద్ధి చేసిన ప్రతి ఒక్కరు కూడా ఈ విషయం తెలిసిన వెంటనే కన్నీరు మున్నీరుగా మారే అవకాశంలోకి వచ్చేసారు. హృదయాల నిండా దుఃఖంతో పెట్టుకొని ఎప్పుడు ఏ క్షణంలో వారి కంటి మీద నుంచి నీళ్లు బయటికి పొంగి పొర్లుతాయో తెలియని విధంగా అంతా ఉత్కంఠ చూసిన సమయంలో చూడండి, ఇక్కడ మనం ఒకటి మర్చిపోయాం. ఆ హెలికాప్టర్ నడిపే పైలట్ ఏటీసీ ఇచ్చిన మార్గంలో కాకుండా తన ఇష్టానుసారంగా వెళ్ళిపోయాడు. ఇది ఎంత నేరమో చూడండి. జెడ్ కేటగిరీ ఉన్న చంద్రబాబుకి అతన్ని ప్రొవైడ్ చేసిన ఆ పైలట్ ఇంత వరస్ట్గా బిహేవ్ చేస్తాడా? దీని మీద తీవ్రమైన అంటే హై లెవెల్లో దీని మీద విచారణ జరగాలి. ఎస్పీజీ వాళ్ళ హైకమాండ్ వాళ్ళు కూడా ఈ విషయంలో వాళ్ళని విచారించి తప్పు ఎక్కడొచ్చింది, అతను ఎవరు, ఆ హెలికాప్టర్ నడిపిన పైలట్ ఎవడు, అతని ఫాస్ట్ ఏంటి, ఇలా ఎందుకు చేశాడు, తాగి ఉన్నాడా లేకుంటే ఎవరైనా సరే ప్రేరేపించి ఇలా చేయించారా అన్న ప్రతి విషయం తెలుసుకొని అది పబ్లిక్ చేయాలి ఆ రిపోర్ట్ని. లేకుంటే ఏంటంటే ప్రతి హృదయంలో కూడా అదే వేదన ఉంటుంది. రాజశేఖర రెడ్డిని మర్చిపోలేదు, చంద్రబాబుని కోల్పోవడానికి ఎవరు సిద్ధంగా లేరు. మరి ఇక లోపం ప్రస్ఫుటంగా కనిపిస్తున్నది. మరి ఇది రెండోది ఏంటంటే వాళ్ళు చెప్తున్నా సరే అతను సరైన మార్గంలో రాలా. కొంతసేపటి తర్వాత సాధారణంగా ఏమవుతుందంటే ఏటీసీతో సంబంధం కోల్పోతే 5 మినిట్స్లో ఇంకా ఆ హెలికాప్టర్ దొరకడం అనేది చాలా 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 కష్టం. దేవుడి దయ వల్ల అతని మొన్న మధ్య తిరుపతికి వెళ్ళి వెంకటేశ్వర స్వామికి పూజించి వచ్చాడు. సాధారణంగా మన చంద్రబాబు కొద్ది దేవుడి మీద నమ్మకం తక్కువ అయినా సరే పరిస్థితులు అనుగుణంగా అతను అతని భార్య కలిసి తిరుపతికి వెళ్ళి ఆయన వెంకటేశ్వర స్వామిని ప్రార్థించి వచ్చారు. కాబట్టి ఆయన కాపాడనే అనుకుందాం మనం. మరి ఏదేమైనా సరే ఇలాంటి మళ్ళీ మళ్ళీ జరగకుండా, ఎందుకంటే ఏ పార్టీ నాయకుడైనా సరే అందరూ అభిమానించే వాళ్ళే, అందరికీ కావాలి. రాజకీయ నాయకుడు ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తిని అవి మనం కోల్పోయే స్టేజ్లో లేము. ఎందుకంటే మనకు నాయకుల కొరత చాలా ఉంది హై లెవెల్లో, మిడిల్ లెవెల్లో చాలామంది ఉన్నారు. కానీ చంద్రబాబు స్టేటస్లో ఉన్న వ్యక్తులు మనకి దొరకడం చాలా కష్టం. మరి మరి అలాంటి వ్యక్తి మీద ఇలాంటి ఈ పైలట్ ఇలా తన ఇష్టానుసారంగా చేసినప్పుడు దాని గురించి సీరియస్ అండ్ స్టర్న్ యాక్షన్ తీసుకోవడం కాకుండా విచారణ జరిపి ఎక్కడ తప్పు ఉంది, ఎందుకు తప్పు జరిగింది, దీని వెనక ఎవరున్నారు అని మొత్తం బయటికి లాగి అవి పబ్లిక్ చేసి ప్రజలకు ఉన్న అపోహలన్నీ కోల్పోవాలని, తీర్చాలని ప్రతి ఒక్కరూ కోరుకుంటున్నారు. సీ you. మీకు ఈ వీడియో నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీరే కాదు, ఈ విషయం మీకు తెలిసిన వాళ్ళందరికీ పంపించండి, ఎందుకంటే చాలా ఇంపార్టెంట్. ఏదో సిలీగా మాట్లాడిన విషయం కాదు. చంద్రబాబు లైఫ్ అండ్ డెత్ని మనం చూడగలమా? కాబట్టి ఇలాంటి విషయాలు అందరికీ షేర్ చేసి ప్రతి ఒక్కరు కూడా కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తెచ్చి, ఎస్పీజీ వాళ్ళ మీద ఒత్తిడి తెచ్చి దీనికి సరైన విచారణ జరిపించాలని మనందరం కలిసి కోరుకుందాం. బాయ్. మీ N Ramji, senior journalist, GUDIGANTALLU TV9. Bye, see you.